వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మళ్ళీ సోషల్ మీడియా కేసులు. కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆ దిశగా అడుగులు వేస్తుంది. ఏపీ హైకోర్టు ఎన్నిసార్లు చెప్పినా కానీ కూటమి ప్రభుత్వం పోలీసులు మాత్రం వాళ్ళ తీరు మార్చుకోవడం లేదు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసు కడతారు, కేసు కట్టేటువంటి సీఐల మీద చర్యలు కూడా తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఇదేమి విచిత్రమో మనకైతే అర్థం కావడం. చాలా విచిత్రంగా ఉంటాయి. కడప జిల్లాకు సంబంధించి కడప మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మీద, అదేవిధంగా వాళ్ళ బ్రదర్ మీద, వాళ్ళ పిఏ మీద సోషల్ మీడియాలో ఏదో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మీద ఏదో పోస్ట్ ఏదో షేర్ చేశారంట. దానికి హుటాహుటిన వాళ్ళు కేసు పెట్టడం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయినాయి. దానికి సంబంధించి ఎవరైతే ఏ పోలీస్ అధికారి అయితే వాళ్ళ మీద కేసులు కట్టారో ఆ పోలీస్ అధికారి మీద, అంటే ఆయన సిఐ, ఆయన మీద జిల్లా ఎస్పీ గారు కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దాని మీద తెలుగుదేశం పార్టీ మరోవైపు బాధపడుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసు పెడితే సంతృప్తి చెందాల్సింది పోయి ఆ సిఐ గారి మీద ఎందుకు చర్యలు తీసుకున్నారనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇంతకీ ఏం జరిగిందంటే, మన ఈనాడులో కూడా రాశారు బాగానే. ఆయన సిఐ రామకృష్ణ యాదవ్ అంట, ఆయన కేసు కట్టింది. ఇంతకీ మన ఈనాడు పేపర్లో రాసినటువంటి మ్యాటర్ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసు పెట్టారని సీఐపై చర్యలు, కడప తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై అసభ్యకర పోస్టులు, ఆమె ఫిర్యాదుతో అంజద్ బాషా, ఆయన సోదరుడు సహా మరొకరిపై కేసు. వెంటనే ఆ సీఐను వీఆర్గా పంపిన పోలీసు ఉన్నతాధికారులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు విస్మయం. పూర్తి డేటా కూడా రాశారు. తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యే మీద సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టిన వారిపై పెట్టించిన వైకాపా నాయకులపై కేసు నమోదు చేయడమే ఆ ఇన్స్పెక్టర్ చేసిన మహానేరమైపోయింది. కేసు నమోదు చేసిన మరుక్షణమే ఆ సీఐని వీఆర్లోకి పంపించేశారు. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిందనుకుంటే పొరపాటే. కూటమి ప్రభుత్వంలో అది వైఎస్ఆర్ కడప జిల్లాలో చోటు చేసుకోవడం చర్చనీయాంశమైంది. కడప తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై సోషల్ మీడియాలో ఇటీవల పెద్ద ఎత్తున అసభ్య పోస్టులు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా, అదేవిధంగా ఆయన సోదరుడు అహ్మద్ బాషా, ఆయన పిఏ కాజా దీని వెనుక ఉన్నారంటూ ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు కూడా ఇటీవల కడపలో 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆయన ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారంట. దీంతో కడప 1వ పట్టణ సిఐ రామకృష్ణ యాదవ్ ఆ ముగ్గురి మీద సోమవారం కేసు నమోదు చేశారు. అలా కేసు నమోదైందో లేదో గంటల వ్యవధిలో ఆ సీఐని వీఆర్లోకి పంపిస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీని మీద తెలుగుదేశం పార్టీ వర్గాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి.
తప్పు చేసిన వారి మీద కేసు పెట్టిన అధికారిని ప్రోత్సహించాల్సింది పోయి వీఆర్లోకి పంపించడం ఏంటని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా ప్రశ్నిస్తున్నారంట. ఇంతకీ మాధవిరెడ్డి గారి మీద ఫిర్యాదు మీద నమోదు చేసినటువంటి కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అంజద్ బాషా పిఏ కాజా ఒక్కరినే నిందితుడిగా చేర్చకుండా అంజద్ బాషా ఆయన సోదరుడు అహ్మద్ బాషాలను ఎందుకు నిందితుడిగా చేర్చావంటూ ఎస్పీ గారు సిఐ గారిని ప్రశ్నించారంట. తన మాట విననందుకు వీఆర్కి పంపించాడు. తెలుగుదేశం పార్టీ వర్గాల్లో ప్రచారం అయితే నడుస్తుంది. ఈ అంశం మీద కడప ఎస్పీ గారు అడగ్గా క్రమశిక్షణ ఉల్లంఘించినందుకే సీఐ మీద తాత్కాలిక చర్యలు తీసుకున్నామని చెప్పేసి ఆ ఎస్పీ గారు చెప్పారంట. CI Ramakrishna Yadav YSR Congress party హయాంలో తీవ్ర వేధింపులకు గురయ్యారంట. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టే నాటికి కడపలో సీఐగా పనిచేస్తున్నటువంటి ఆయన్ను అక్కడి నుంచి బదిలీ చేశారు. దాదాపు ఏడాది పాటు వీఆర్లో పెట్టారు. ఆ తర్వాత కూడా అంజద్ బాషా నాటి కడప మేయర్ సురేష్ బాబు సిఐ గారిని కడప జిల్లాలోనే ఉండనివ్వకుండా అనంతపురం జిల్లాకు బదిలీ చేయించారు. అక్కడ ఏ పోస్టింగ్ దక్కనివ్వకుండా వీఆర్లోనే ఉంచారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత అప్రధాన్యమైన మానవ హక్కుల కమిషన్ విభాగంలో సీఐగా పోస్టింగ్ లభించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితులైన ఆయన్ను కూటమి అధికారంలోకి వచ్చాక కడప 1వ పోలీస్ స్టేషన్ సీఐగా నియమించింది. అలాంటి అధికారిని సామాజిక మాధ్యమంలో అసభ్యకర పోస్టులు పెట్టించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కేసు నమోదు చేసిన నేరానికి వీఆర్కు పంపడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. Kadapa special branch YSR Congress party సానుభూతి పరులైన పోలీసు అధికారులతో నిండిపోయింది. వారిచ్చిన తప్పుడు సమాచారం మేరకే ఉన్నతాధికారులు రామకృష్ణ యాదవ్పై తప్పుడు చర్యలు తీసుకున్నారన్న ప్రచారం కూడా నడుస్తుంది. ఇది ఈనాడు పేపర్లో రాసింది. మొత్తానికి ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, ఎవరైతే అంజద్ బాషా గారి పిఏ గారు ఉన్నారో కాజా గారు హైదరాబాద్ నుంచి ఈరోజు ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈరోజు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేసుకున్నారు. అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మెజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేస్తే మెజిస్ట్రేట్ పోలీసుల తీరు మీద తీవ్రంగా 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 స్పందించింది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేసినందుకే రిమాండ్ అడుగుతున్నారా, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి మెజిస్ట్రేట్ గారు పోలీసుల్ని ఏకపరేశారు. సో అట్లీస్ట్ ఇంకేదో వీళ్ళ ప్రయత్నం ఎన్నో చేశారు కానీ పాపం ఫలించలే. లాస్ట్కి మెజిస్ట్రేట్ గారు ఆయనకు అదే అంజద్ బాషా పిఏ గారికి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన దానికి రిమాండ్ విధించకుండా 41A నోటీసులు ఇచ్చి పంపించామని చెప్పేసి చెప్పింది. ఏంది సోషల్ మీడియాలో షేర్ చేస్తేనే కేసులు పెట్టేసి రిమాండ్ పంపించేస్తారా? పాపం పోలీసులు, ఏపీ పోలీసులు కష్టపడి హైదరాబాద్కి వెళ్ళి అరెస్ట్ చేసి కడపకు తీసుకువచ్చి పాపం మేజిస్ట్రేట్ ముందు నిలబెడితే పోలీసుల తీరు మీద మేజిస్ట్రేట్ గారు ముట్టికాయలు వేసినట్టు సమాధానం చెప్పడం జరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులో రిమాండ్ కోరడం ఏంటి అని చెప్పేసి మేజిస్ట్రేట్ గారు ప్రశ్నించడం జరిగింది. కేవలం సోషల్ మీడియా పోస్ట్ షేర్ చేస్తే రిమాండ్కి పెడతారా అని చెప్పేసి ముట్టికాయలు వేయడం జరిగింది. 41A నోటీసులు ఇచ్చి విడుదల చేయాలని చెప్పేసి ఇమ్మీడియట్గా ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. సో కోర్టు ఆదేశంతో ఆ అంజద్ బాషా గారి పిఏ కాజా గారు విడుదల అవడం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా ఒకసారి పరిశీలన చేస్తే ఇప్పటికైనా సరే పోలీసుల తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పేసి ప్రతి మెజిస్ట్రేట్ కూడా ఏపీ హైకోర్టు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే మీరు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని పాటించిన నేపథ్యంలో మీ మీద కూడా కఠినంగా స్పందించాల్సి ఉంటుంది అనేసి ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం వల్ల ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా కేసులు, సోషల్ మీడియాలో పెరుగుతున్న కేసుల మీద అంతగా ఎక్కువగా రిమాండ్ అయితే పడడం లేదు. మీరందరూ కూడా చాలా వరకు చాలా కేసులు కూడా చూసే ఉంటారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన మొదట్లో మాత్రం బీభత్సంగా కేసు పెడితే చాలు రిమాండ్, కేసు పెడితే చాలు రిమాండ్ బీభత్సంగా చేశారు, మామూలుగా చేయలే. ఎప్పుడైతే ఏపీ హైకోర్టు సీరియస్గా స్పందించిందో అప్పటి నుంచి ఏదైతే రిమాండ్ ఉన్నాయో అవి తగ్గడం కూడా జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే ఆ సిఐ గారి మీద యాక్షన్ తీసుకుని చెప్పేసి బాధపడిపోతున్నారు, డిజిటల్ బుక్ పనిచేయడం మొదలుపెట్టింది అనేసి కూడా అనుకోవాలి. అధికారులు కూడా ఆలోచన మొదలైంది. హైకోర్టు ఎప్పుడైతే సవీంద్ర కేసు సిబిఐకి అప్పగించిందో ఇచ్చిందో అప్పటి నుండి అయినా సరే అక్రమ కేసులు ఆపకుండా తెలుగుదేశం పార్టీ కోసం అక్రమ కేసులు పెట్టి వేధించిన ఎందరో బయటకు వస్తారు. ఎవరో కార్యకర్త పోస్ట్ పెడితే అక్కడ నాయకుడికి ఏం సంబంధం? సో మొత్తానికైతే ఏపీ హైకోర్టు ఆదేశాలు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మేజిస్ట్రేట్ అంతా కూడా నడుచుకోవాలని చెప్పేసి ఏదైతే చెప్పారో అప్పటి నుంచి కొంచెం ప్రాపర్గానే వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. చూద్దాం. అందులోనూ ఈ మధ్యకాలంలో సవీంద్రారెడ్డి గారి కేసు సిబిఐకి ఇవ్వడం వల్ల ఇప్పుడు పోలీసుల్లో కూడా చాలా వరకు మార్పు వచ్చి ఉంటుందేమో అనేసి కూడా భావించాలి. ఇప్పుడు ఆ కేసులో సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత, ఏపీ హైకోర్టు సబ్మిట్ చేసిన తర్వాత చర్యలు ఎలా ఉంటాయనేది కూడా అది ఇంకొక ఎపిసోడ్. అది ఇంకా చాలా తీవ్రంగా ఉండొచ్చేమో అనేసి చాలామంది అనుకుంటున్నారు. చూద్దాం ముందు ముందు ఎలా ఉంటాయో.